విశాఖ వేదికగా జూన్ ఇరవై ఒకటిన యోగాంధ్ర పేరుతో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఏపీ ప్రభుత్వం గ్రాండ్గా నిర్వహిస్తోంది. ఈ వేడుకల్లో ప్రధాని మోదీ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏపీ ప్రభుత్వం. యోగా ఏర్పాట్లను సీఎం చంద్రబాబే స్వయంగా పరిశీలించారు. ఆర్కే బీచ్ నుంచి రుషికొండ వరకు బస్సులో ప్రయాణించి బీచ్ రోడ్డు వెంబడి ఏర్పాట్లను పరిశీలించారు. అలాగే ఆర్కే బీచ్ దగ్గర ఏఈ గ్రౌండ్లో జరుగుతున్న ఏర్పాట్లను జిల్లా అధికారులను అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబుతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యే సైతం యోగా ఏర్పాట్లను పరిశీలించారు. ప్రధాని మోదీ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొననుండటంతో ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం. ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం నిర్వహించి రికార్డులు నెలకొల్పాలని భావిస్తోంది. యోగాంధ్ర కోసం ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల మేర రెండు వందల నలభై ఏడు యోగా కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి వెయ్యి మందిని ఒక బ్లాకుగా, ప్రతి బ్లాకుకు ఒక యోగా ట్రైనర్ను నియమిస్తున్నారు. ఈ ఈవెంట్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి yoga mat, T shirt, kit ఉచితంగా ఇవ్వనుంది ప్రభుత్వం. ఇప్పటికే ప్రధాని విశాఖ షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల ఇరవైన సాయంత్రం భువనేశ్వర్ నుంచి విశాఖ చేరుకుంటారు ప్రధాని మోదీ. ఆ రోజు రాత్రి తూర్పు నావికాదళం గెస్ట్హౌస్లో ప్రధాని మోదీ బస చేస్తారు. ఇరవై ఒకటిన ఉదయం ఆరున్నర నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆర్కే బీచ్ రోడ్లో యోగా డే వేడుకల్లో పాల్గొంటారు. ఆ తర్వాత పదకొండు గంటల యాభై నిమిషాలకు ప్రధాని విశాఖ నుంచి ఢిల్లీ వెళ్తారు.